ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ప్రజెంట్ సిల్వర్ స్క్రీన్ మీద ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్న చాలా మందికి యూట్యూబ్ ఎంట్రీ టికెట్లా పనిచేస్తుంది. ఆన్లైన్లో మంచి ఫాలోయింగ్ సాధించిన చాలా మంది సిల్వర్ స్క్రీన్ మీద ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నారు. కానీ ఇప్పటికే ప్రూవ్ చేసుకున్న కొంతమంది మాత్రం భారీ డిమాండ్స్తో ఇబ్బందులు పడుతున్నారు.
ఈ మధ్యకాలంలో యూట్యూబ్ వీడియోలతో జర్నీ స్టార్ట్ చేసిన చాలా మంది సిల్వర్ స్క్రీన్ మీద కూడా ప్రూవ్ చేసుకుంటున్నారు. రీసెంట్గా లిటిల్ హార్ట్స్ సినిమాతో హీరోగా మారిన మౌలి నెక్స్ట్ మూవీకి భారీగా పారితోషికం పెంచేశారు. గతంలో ఇలాగే సిల్వర్ స్క్రీన్ జర్నీ స్టార్ట్ చేసిన సుహాస్ మీద కూడా రెమ్యునరేషన్ విషయంలో విమర్శలు వినిపించాయి. కెరీర్ నిలదొక్కుకోకముందు పారితోషికం పెంచేస్తే కష్టమన్న వాదన వినిపిస్తోంది. అయితే ఈ ఫార్ములా అందరి విషయంలో తప్పే అని చెప్పలేం. డిజిటల్ స్క్రీన్ నుంచి వచ్చి హీరోగా ప్రూవ్ చేసుకున్న నవీన్ పోలిశెట్టి కెరీర్ను జాగ్రత్తగా బిల్డ్ చేసుకుంటున్నారు. డిఫరెంట్ స్టోరీస్తో ఇండస్ట్రీలో తన మార్కు చూపిస్తున్నారు. రెమ్యునరేషన్ విషయంలో మంచి పే చెక్సే అందుకుంటున్నారు.